హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? ఈ రెసిపీ అనేది మీరు నిపుణుల పర్యవేక్షణలో చేయాల్సి ఉంటుందండి. ఈ రెసిపీకి సంబంధించిన క్రెడిట్స్ ఏవి నాకు చెందవు, కేవలం నేను వాయిస్ ఓవర్ మాత్రమే ఇస్తున్నాను. ఈ రెసిపీ అనేది ఒక అజ్ఞాత వ్యక్తి చేశారన్నమాట. అయ్యే వ్యక్తి ఎవరు అనేది నేను వీడియో మధ్యలో చెప్పొచ్చు, లాస్ట్లో చెప్పొచ్చు, చెప్పకుండా పోవచ్చు. యాక్చువల్గా ఇది మీరు చూసినట్లయితే డ్రై ఫ్రూట్స్ అండ్ రవ్వ ఒకేసారి వేపుతున్నారు కదా, ఇలా చేయకూడదండి. కాస్త నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేగాక అవి వేరే బౌల్లో తీసేసుకొని మళ్ళీ కాస్త నెయ్యి వేసి మనం రవ్వ వేయించుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అండ్ డ్రై ఫ్రూట్స్ అనేవి చక్కగా వేగుతాయి. ఇలా వేయడం వల్ల అస్సలు వేగవు. అండ్ నెక్స్ట్ ఇక్కడ చల్లారిన పాలు యాడ్ చేశారు. యాక్చువల్గా ఇలా యాడ్ చేయకూడదు. మనము రవ్వని ఒక్క గ్లాస్ రవ్వకి 4 గ్లాసుల నీళ్లు తీసుకొని, అది కూడా 4 గ్లాసుల నీళ్లు బాయిల్ చేయాలండి. చేశాక రవ్వలో యాడ్ చేసి రవ్వ కుక్ అయ్యాక ఆ తర్వాత మనము మిల్క్ అనేవి యాడ్ చేయాలి. అలా కాకుండా ఇలా చల్లారిన పాలను పోయడం వల్ల మనకి స్వీట్ అనేది అస్సలు టేస్టీగా ఉండదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అలాగే చూడండి, పాలు ఉన్నాయి కదా అనేసి కొన్ని కొన్ని యాడ్ చేస్తూనే ఉన్నారు. మీరు అలా చేయకండి. పాలు వేస్ట్ చేయకండి, గ్యాస్ వేస్ట్ చేయకండి. అలాగే మూత పెట్టినప్పుడు ఆ మూత మీద గరిటె పెట్టకండి, ఎందుకంటే మూత వేడవ్వడం వల్ల గరిటె కూడా వేడవుతుంది. సో పట్టుకున్నప్పుడు మన చేయి కాలుతుంది. ఇలా మాటి మాటికి ఒత్తి చూడకండి. ఎక్స్పర్ట్స్కి చూస్తే తెలిసిపోతుంది, కానీ వంట కొత్త వాళ్ళకి ముట్టుకొని ఇలా ప్రెస్ చేస్తేనే తెలుస్తుంది. ఇంకా మళ్ళీ పాలు ఉన్నాయి కదా, రవ్వ ఉడకలేదు కదా అని ఇలా మధ్య మధ్యలో యాడ్ చేయకండి. నేను చెప్పాను కదా మీకు, వాటర్ వేసి ఉడకపెడితేనే మనకి రవ్వ ఉడుకుతుంది. ఎప్పుడు కానీ చల్లారిన పాలను యాడ్ చేయకండి. ఎప్పుడు యాడ్ చేసినా వేడిగా ఉన్న పాలనే యాడ్ చేయండి. స్పూన్ అలాగే గిన్నెలో పెట్టి ఉంచకండి. మళ్ళీ పాలు యాడ్ చేయకండి, పాలు వేస్ట్ చేయొద్దు. ఇక్కడ మీరు ఒకవేళ ఈ రెసిపీ ట్రై చేయాలనుకుంటే దీన్ని మీరు తిన్న తర్వాత మీకు ఏదైనా జరిగితే నాకు సంబంధం లేదు. నేను ముందే చెప్తున్నాను, ఈ రెసిపీ అనేది నిపుణులు, ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, ఫుడ్ ఎక్స్పర్ట్స్, వారి సమక్షంలో మాత్రమే మీరు చేసుకొని తినండి. ఓకేనా?
ఇలా ఎన్నిసార్లు కలపకండి, చూడ్డానికి అస్సలు బాగాలేదు. మళ్ళీ అన్నిసార్లు చెక్ చేయకండి, అది కూడా బాగాలేదు. అలా ఊపకండి స్పూన్లో వేసి, అలా గీకకండి ప్యాన్ని, ఓకేనా? ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మీరు నెక్స్ట్ టైం ఈ స్వీట్ రెసిపీ ట్రై చేస్తే నేను చెప్పేది మాత్రమే వినండి. ఈ వీడియోలో ఉన్నట్టుగా ఎట్టి పరిస్థితుల్లో ట్రై చేయొద్దండి. ఇలా ఎన్నిసార్లు టచ్ చేస్తూ చూడొద్దండి, అన్హైజెనిక్ అండి. ఈ వీడియో ద్వారా మీరు ఏం తెలుసుకున్నారు? పాలు, గ్యాస్ ఊరికే రావు, మనము డబ్బులు పెట్టి కొనాల్సి ఉంటుంది. చూస్తుంటే తెలుస్తుంది ఇది ఇంకా కుక్ అవ్వలేదు అనేసి. మళ్ళీ మూత పెట్టి మూత పైన స్పూన్ పెట్టేశారు, కుక్ అవ్వలేదు కానీ స్టవ్ ఆఫ్ చేసేసారు, బౌల్లోకి కూడా తీసేసుకున్నారు. నేను ఇప్పటి వరకు ఇది స్వీట్ రెసిపీ అనుకున్నాను, కానీ ఈ రెసిపీ మొత్తంలో ఎక్కడ షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేయడం జరగలేదు. సో ఇది స్వీటా హాటా ఏంటి అన్నది మీరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ప్లీజ్ మర్చిపోకండి. ఈ రెసిపీని మాత్రం అస్సలు ట్రై చేయొద్దు, ఇంట్లో ట్రై చేయకండి. ఇది కేవలం మీ అవగాహన కోసం మాత్రమే పోస్ట్ చేయడం జరిగింది ఈ video. Don't try at home. Have a great day. Bye bye. Video ఓపికగా చూసినందుకు ధన్యవాదాలు.